సృష్టించారో ఇప్పుడు మాకు అర్థమైంది ఎందుకు పోతున్నారో ఢిల్లీ చీకట్లో బీజేపీ పెద్దలు కాలు పట్టుకోవడానికి అయ్యా నా మీద కేసు లేకుండా చేయండి నన్ను జైల్లో వేయకండి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళతో ఒక మాట చెప్పండి అని చీకట్లో నిన్న రాత్రి పోయి అమిత్ షా గారి కాలు పట్టుకోవడం బయటకు వచ్చి మాత్రం పెద్ద పెద్ద పోజులు కొట్టడం రేవంత్ రెడ్డి గారు మరి ఏం చేస్తున్నారో ప్రజలకు కూడా అర్థమై ఉండాలి నలభై నాలుగు సార్లు ఢిల్లీ ఎందుకు పోతున్నారో స్పష్టంగా అర్థమయ్యి ఉండాలి ఒక్క ఇటుక పేర్చకుండా ఒక్క కొత్త ప్రాజెక్టు కట్టకుండా ఒక్క సంక్షేమ పథకం అమలు చేయకుండా ఒక్క గ్యారంటీ ఇచ్చిన ఒక్క గ్యారంటీ అమలు చేయకుండా తెలంగాణలో లక్ష ఎనభై వేల కోట్ల అప్పు ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయో ఇప్పుడన్నా మరి తెలంగాణ ప్రజలకు అర్థమవుతుందని నేను అనుకుంటా ఉన్నా గత సంవత్సరన్నర కాలంగా తెలంగాణ ప్రజల సంపదను దోచి తెలంగాణను ఏటీఎంగా మార్చి ఢిల్లీ బాసులకు దోచి పెట్టడానికే అటు ఢిల్లీ బాసులు అంటే ఇద్దరున్నారు పాపం బాసులు ఆయనకు ఆయన బాధ వర్ణనాతీతం ఒక భాష ఏమో అఫీషియల్ బాసు రాహుల్ గాంధీ గారు ఇంకొక భాష ఏమో అనఫీషియల్ బాస్ మోడీ గారు అమిత్ షా గారు కాబట్టి అటు ఇటు ఇద్దరిని ప్రసన్నం చేసుకోవడానికి నలభై నాలుగు సార్లు ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు వ్యవహారం నడుస్తూ ఉంది ఏడాదిన్నర కాలంగా రేవంత్ రెడ్డి గారు చేసిన పనులు మూడు ఒకటి బీఆర్ఎస్పై నిందలు రెండు బిల్డర్లతో కాంట్రాక్టర్లతో దందాలు మూడు ఢిల్లీ బాసులకు వేల కోట్ల చందాలు బిల్ మాకు బీఆర్ఎస్ మీదనేమో నిందలు బిల్డర్లు కాంట్రాక్టర్లతో దందాలు ఢిల్లీ బాసులకేమో వేల కోట్ల చెందాలు ఇది నిజంగా సిగ్గుచేటు ఒక ముఖ్యమంత్రిగా ఆనాడు ఎమ్మెల్యేగా ఆబాస్ పాలైన రేవంత్ రెడ్డి గారికి బుద్ధొచ్చిందేమో అనుకున్నాం కానీ కుక్కతోక వంకరా అన్నట్టు ఇప్పటికీ అవే అపసవ్యపు పనులు ఇప్పటికీ అవే అపసవ్యపు కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ రాష్ట్ర పరువు జాతీయ స్థాయిలో తీసినందుకు వారిని వెంటనే తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం